సంగారెడ్డి పట్టణంలోని మూడో వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కుమార్ను గెలిపించాలని కోరుతూ గుణచైతన్య రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు వార్డు ప్రజలు ఆశీర్వదించి కుమార్ను కౌన్సిలర్గా కౌన్సిలర్ గా గెలిపిస్తే జగ్గారెడ్డి సహకారంతో వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బండి నరసింహులు నరేన్ సందీప్ సంతోష్ శంకర్ మరియు స్థానిక కాంగ్రెస్ నాయకులు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు मानो मतदाता जय कांग्रेस जय कांग्रेस जय कांग्रेस जय कांग्रेस हे तिगुरतु के मानव वोटो चेतिगुरतु के मानव वोटो जय कांग्रेस जय कांग्रेस विजय और नहीं काटो विजय और नहीं काटो संघीय प्रतिनिधि दो की दो प्रचार केंद्र अद्भुतनी మరి ఈరోజు మూడో ప్రొడక్ట్ కి ఇచ్చేయడం మరి కాంగ్రెస్ నుంచి కుమారాజు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడడం జరిగింది మీ అందరికీ మరి మున్సిపాలిటీ ఎలక్షన్ ప్రత్యేకంగా మీకోసం అవుతాం మీ తల్లి మీది మీరుండే మొత్తం ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ ఉంది ఇప్పుడు గవర్నమెంట్ లో ఉంది కదా మన జగ్గారెడ్డి గెలిపిస్తే గెలిపించుకోవచ్చు కదమ్మా ప్రభుత్వం ఉంది జగ్గారెడ్డి గారు ఉన్నారు మరి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలిచిందనుకోండి గెలిపించింది అనుకోండి అన్ని రకాలుగా మీకు మంచి కలుగుతారు మీకోసమే కాబట్టి ఎందుకంటే చాలా మంది

కాంగ్రెస్ పార్టీ అందరూ మీరందరూ గట్టిగా కాంగ్రెస్ పార్టీ మీరు గెలిపించుకున్నారంటే ఇలాంటి పనులు పొందకొని నేర్చుకోవచ్చు అవగా ఇక్కడ ముందుగా కూడా అంటే చె పనులు అయితే నిర్వహించుకోండి రేపు స్థానిక గజి మైదానంలో భారీ బహిరంగ సభ ఉంటుంది స్థానిక మాజల్యే జగ్గరెడ్డి గారి ఆధ్వర్యంలో మన వార్డు నుంచి భారీ ర్యాలీతో వెళ్ళి మనము ర్యాలీలో పాల్గొని ఆ యొక్క బహిరంగ సభను ఉద్యోగం చేస్తామని కోరుతున్నాం జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్థానిక వార్డు ప్రజలకు అందరికీ తెలియజేయడం నేను మూడో వార్డు నుంచి నన్ను గెలి గెలిపిస్తే జగ్గారెడ్డి గారి సహకారంతో వార్డును చాలా అభివృద్ధి చేస్తాను ఇంతకుముందులో కౌన్సిలర్గా చేసిన నాకు అనుభవం ఉంది కనుక ఆయన ఆశీర్వాదంతో వార్డును వార్డును అభివృద్ధి చేస్తానని